ప్రకాశం జిల్లాలో గంజాయి వంటి మాదక ద్రవ్యాల పట్ల కలిగే దుష్ప్రభావాలను, సైబర్ నేరాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ఎస్పీ దామోదర్ అన్నారు. ఒంగోలులో జరిగిన నేర సమీక్షా సమావేశంలో అధికారులకు, పోలీసులను ఉద్దేశించి ఎస్పీ దామోదర్ మాట్లాడారు. రోడ్డు ప్రమాదాల నివారణ, నేరాలు జరగకుండా గస్తీ, అట్రాసిటీ కేసులు, మహిళల మిస్సింగ్ కేసులతో పాటు మీ పరిధిలోని గ్రామాల్లో జరిగే ఇతర కార్యక్రమాలపై పట్టు సాధించాలని ఎస్పీ ప్రత్యేకంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో A S P Nageswararao, A R A S P Ashok Babu, S B D S P Suresh Babu, డిఎస్పీలు శ్రీనివాసరావు, లక్ష్మీనారాయణ, నాగరాజు, సిఐలు రాఘవేంద్ర, సూర్యనారాయణ, దేవప్రభాకర్తో పాటు ఎస్ఐలు, పోలీసులు పాల్గొన్నారు. జిల్లాలో వారి వారి పోలీస్ స్టేషన్ల పరిధిలో ప్రతిభ చూపిన అధికారులకు, పోలీసులకు ప్రశంసా పత్రాలు అందజేయడంతో పాటు ఎస్పీ దామోదర్ వారిని ప్రత్యేకంగా అభినందించారు.